అందరికీ నమస్తే, welcome back to Money Zone. మనం ఇంతకుముందు ఒక వీడియోలో డబ్బుని దాచుకోవాలి అని అంటే ఎలా ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టాలా ఖర్చు పెట్టకూడదా అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి క్లారిటీ తెలుసుకున్నాం కదా. ఇక ఇవాళ మనం లావిష్గా లైఫ్ని మనం స్పెండ్ చేయాలి అని అంటే డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాగా అనే విషయాన్ని గురించి వారిని అడిగి క్లారిటీ తెలుసుకుందాం. నమస్తే అమ్మ,
నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా, ఈ క్వశ్చన్కి మీ ఆన్సర్ ఏంటి?
లావిష్గా బతకాలి అంటే ఎలా ఖర్చు పెట్టుకోవాలి?
బతకాలి అంటే ఎలా ఖర్చు పెట్టాలి అంటే కొంతమందికి అవును, ఏదో విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తున్నాము దూబరా ఖర్చులు అని చెప్పేసి అంటే తర్వాత కూర్చొని తిన్న కొండలు కరుగుతాయి కదా,
నిజమే, దానికి కూడా ఒక పద్ధతి ఉంది. కరిగిపోతే మరేం ఉండవు అక్కడ. అంటే ఒకప్పుడు కొండ ఉండేది అనుకుంటారు.
తర్వాత మళ్ళీ మనకు కండలు ఉండవు, మళ్ళీ డబ్బు సంపాదించాలంటే.
అదే కదా. Welcome back to money zone. నమస్తే. లావిష్గా బ్రతకాలి అంటే ఎలా ఖర్చు పెట్టాలి అని అంటే దీనికి ముందర చిన్న జామెట్రీ వేసుకోవాలన్నమాట.
ఓకే,
రేఖాగణితము అంటే ఏంటి వేసుకోవాలి అని అంటే మన సంపాదన ఎంత, ఫ్యామిలీ మెంబర్స్ ఎందరు, మనకున్న అవసరాలు ఏంటి, తెలిపోయిందిగా.
ఈ 3 పాయింట్స్ అంతే.
ఇంకా లావిష్గా బతకాలి అని అంటే మన సంపాదన ఇంటికి వస్తున్న అన్ని సోర్సెస్ ఎంత, దానిలో నుంచి అవసరాలకు పోగా ఎంత ఉంటుంది, ఆ తర్వాత అందులోంచి సేవింగ్స్కి పోగా ఎంత ఉంటుంది,
ఎంత ఉంటుంది
ఇందులో మనం ఎంత చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు జీవితం చాలా టఫ్ అయిపోయింది.
అంటే ఈ మూడు ఇప్పుడు ఒక ట్రయాంగిల్ లాగా ఉన్నాయనుకుంటా, ఒకదాని తర్వాత ఒకటి కదా.
అంతే. మన సంపాదన ఏ, ఫ్యామిలీ మెంబర్స్ బి, ఖర్చులు సి, ట్రయాంగిల్ అయిపోయింది. ఇంకా అక్కడికి మళ్ళీ మరో ట్రయాంగిల్ తయారవుతుంది. మిగిలే అంటే సేవింగ్స్ ఏ, సేవింగ్స్ వచ్చేసరికి ఏ, మిగిలిన డబ్బు బి, ఇంకేమైనా మిగిలితే సి. అంతేగా.
అంతే.
ఇలా ఖర్చు పెట్టుకోవాలండి. దానికి సంబంధించి మనం ఏం చేయాలి అని అంటే మనం ఎంతవరకు పొదుపు చేయగలమో అన్నది ముందర ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటేనే లావిష్గా ఖర్చు పెట్టగలం. ఎందుకంటే దాస్తేనే లావిష్గా ఖర్చు పెట్టగలం, జీవించగలం. లావిష్గా జీవించాలి. అసలు ఆ లావిష్ అన్న పదానికి మన జీవితంలో స్థానం ఉందా లేదా అన్నది ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి.
అవును.
ఎందుకంటే అందరూ లావిష్గా ఏం బతకలేరు. ఇప్పుడు లావిష్గా బతుకుతున్న వాళ్ళందరూ నిజంగా డబ్బులు ఉన్న వాళ్ళు కారు.
చెప్పాలంటే అదే కరెక్ట్.
పెద్ద పాయింట్ అన్నమాట. షాపింగ్ మాల్స్లో ఇందాక కిట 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 కిటలు ఆడుతున్న జనాల్లో నిజంగా విపరీతంగా డబ్బులున్న వాళ్ళు, చూసి చూడకుండా ఖర్చు పెట్టేసే రకాలు, అంటే ఆ కేటగిరీకి చెందిన వ్యక్తులు, ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తులు 10% కూడా ఉండరండి. ఎందుకంటే ఆ ఉన్నత వర్గాలకు చెందిన ఎలా పడితే అలా డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు అంత కిటకిటలాడే పరిస్థితిలో బజార్లోకి వచ్చి మాల్స్లోకి వచ్చేసి తిరిగి కొనేయాలన్న తాపత్రయం వాళ్ళకు ఉండదు. ఇది నిజం. ఈ అక్కడ ఉండే జనాలంతా కూడా, జనాల్లో, మాల్ జనాల్లో ఎక్కువ మంది 80% of people middle class.
Middle class.
లావిష్గా బతకాలన్న కోరిక ఉండేది వాళ్ళకే ఎక్కువ.
అవును,
అంతే కదా. బాగా బతకాలి, బాగా బతకాలి, బాగా బతకాలన్న కసి కాంక్ష ఉండేది వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. బాగా అట్టడుగు వర్గాలకి ఉండదు. ఎందుకంటే వాళ్ళు కలలు కనడం తప్ప ఏమీ చేయలేరు. వాళ్ళకి నిజంగా 1000 రూపాయలు ఇచ్చినా మాల్లోకి వెళ్ళలేరు, అంటే వాళ్ళకి భయం ఉంటుంది. మనం ఇంట్లో వెళ్తాం మాల్లోకి, ఎవరైనా ఏదైనా అమ్మినా సరే ఏం కొనుక్కుంటాంలే, ఒక 300 పెట్టి ఏం సినిమా టికెట్ తీసుకుంటాంలే,
అవును,
ఆ 300 ఉంటే ఓ 10 రోజులు కూరాకు వస్తుంది అని ఆలోచిస్తారు వాళ్ళు. వాళ్ళు రారు, రాలేరు, రారు కాదు రాలేరు,
రాలేరు. అవును
ఇక ఉన్నత వర్గాల వాళ్ళు రారు, ఎందుకంటే వాళ్ళకి ఆ తాపత్రయం ఉండదు. వాళ్ళకి ఇంట్లో స్క్రీన్స్ ఉంటాయి, సినిమాలు అయిపోతాయి, ఏది కావాలన్నా పని వాళ్ళు ఉంటే ఇంటి తెచ్చి ఇచ్చేస్తారు. ఇంకా బయటకు ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళు వాళ్ళ సర్కిల్స్తో వాళ్ళు బయటిపోతారు, అంతే.
అవును.
ఇంక ఇక్కడ ఎవరు ఉంటారు కిటకిటలాడడానికి? వేరే ఇంట్లో వేరే వాళ్ళ ఊళ్ళల్లో పేరెంట్స్ని వదిలేసి ఇక్కడ రెసిడెన్షియల్గా చదువుకుంటున్న యూత్, మిడిల్ క్లాస్ గృహిణులు వీళ్ళే ఉంటారు. అంటే లావిష్గా బతుకుతున్నామన్న భ్రమలో తమని తాము మోసం చేసుకుంటూ తమ ఆర్థిక పరిస్థితిని బాగా కృంగదీసుకోవడానికి సిద్ధపడిపోయి అమాయకంగా వచ్చేస్తారు, అంతే. కావాలంటే నా మాటలు అబద్ధమైతే ఏదైనా ఒక మాల్కి వెళ్ళి ఒక రోజంతా పరిశీలించండి, మీకు అర్థమైపోతుంది. పిల్లల్ని తీసుకుని వచ్చిన వాళ్ళు కిడ్స్ జోన్లో ఉంటారు, వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టరు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఆ కిడ్స్ జోన్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్త పరులై ఉంటారు. ఎందుకంటే పిల్లల్ని తీసుకుని వస్తారు, అక్కడే ఆడిస్తారు, అక్కడ వాళ్ళకి ఏదో ఐస్ క్రీమో చాక్లెటో ఏదో కావాలంటే ఇస్తారు. పిల్లల చేత వాళ్ళ మేధస్సుకి ఏమైనా పనికొస్తుందంటే ఓ 4 ఆటలో ఏవో డబ్బాలు లాంటివి పెట్టి కూర్చోబెట్టి ఆడిస్తారు. అక్కడ గేమ్లు ఆడిస్తారు కదా, ఆ పిల్లల ఆనందం కోసం ఏవో ఆడిస్తారు, నాలుగును ఆడించేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు పిల్లలతో అక్కడ తిరగలేరు కదా, వెళ్ళిపోతారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరంటే ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీ అండి. చాలా చాలా ఆలోచించవలసిన అంశం ఇది. వాళ్ళ జీవితంలో నిజంగానే లావిష్ కేటగిరీ ఉందా లేదా అన్నది ముందు వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళు చేయగలరా లేదా.
దిక్కుమాలిన మాల్కి 2 సార్లు వెళ్ళారంటే వాళ్ళ పర్స్ ఖాళీ, అంటే నెలలో. ఎందుకు అవన్నీ? అది ఎప్పుడు డిసైడ్ చేసుకోగలరు అని అంటే వాళ్ళ కోరికని వాళ్ళు అదుపు చేసుకున్నప్పుడు మాత్రమే.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు లావిష్గా బతకగలరు అన్నది ముందు ప్లాన్ చేసుకోవాలి. ప్రతి మధ్యతరగతి మహిళ, ప్రతి మధ్యతరగతి యువతి కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి. మనం ఎప్పుడు లావిష్గా బతకగలం, ఎంత డబ్బు ఉంటే బతకగలం, అది వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది కదా.
అవును.
అది సంపాదించడం టార్గెట్ పెట్టుకోవాలి.
హ్మ్.
టార్గెట్ పెట్టుకుంటే ఒక ఏడాది కాకపోతే 2 ఏళ్ళకైనా వాళ్ళు రీచ్ అయిపోతారు. అంత కష్టమేం కాదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఆశలకు అనుగుణంగా బతకాలనుకున్నది వాళ్ళకి అవసరమైన డబ్బు కోట్లల్లో ఏం ఉండదు, లక్షల్లోనే ఉంటుంది. వాళ్ళ తాలూకా లక్ష్యం కనుక టార్గెట్ కరెక్ట్గా పెట్టుకుని వాళ్ళు సంపాదించడం మొదలు పెడితే 2-3 ఏళ్ళలో రీచ్ అయిపోతారు. రీచ్ అయిన తర్వాత తదిమా లైఫ్ అంతా హ్యాపీగా లావిష్గా బతకచ్చు వాళ్ళు. ఇందుకోసం వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇటువంటి ఈ నేచరు, ఈ సొసైటీ ఎలా ఉంది, భయంకరంగా ఉంది అసలు. బయటికి వెళ్తే ఆ షాపులు ఏంటో, తర్వాత మాల్స్ ఏంటో, ఆ మాల్స్లో ఉండే వస్తువులు ఏంటో, అవి చూస్తే ఒక వయసున్న పిల్ల, అంటే ఒక 20 సంవత్సరాలు, పాతిక కూడా వద్దు, 18-20లో ఉన్న పిల్ల, ఆ పిల్ల మైండ్లో ఎటువంటి ఆలోచనలు వస్తాయి అనేది మనం చెప్పక్కర్లేదు.
హ్మ్.
ఈ లావిష్గా బతకాలి, లావిష్గా బతకాలి అన్న ఆలోచన మధ్యతరగతికి చాలా ఎక్కువ ఉంటుంది.
అంటే తప్పులేదు, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఆ ఆలోచన ధోరణిలో ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి ఆబ్వియస్లీ వీళ్ళు కూడా అట్లాగే అవును.
అట్లాగే తయారవుతారు. ఎందుకంటే ఇంట్లో తల్లి కూడా జనరల్గా తల్లులు, ఇప్పుడు ఎవరిని తప్పు పట్టలేమండి, కల్చర్ మారిపోయింది, తప్పు పట్టలేము. కాకపోతే ఎవరింటిని వాళ్ళు రూల్ చేసుకోగలిగే కెపాసిటీ ప్రతి మహిళకి ఉంది, అది వాళ్ళు మర్చిపోతున్నారు అంతే.
ఉంది. అవును.
ఇంట్లో ఒక ఉప్మా చేస్తే పిల్లలు తినరు అని ముందు వీళ్ళు ఫీల్ అయ్యి వెస్ట్రన్ కల్చర్ ఫుడ్ బాగా అలవాటు చేసి వీళ్ళు కళలకు పోతారు చిన్నప్పుడు, అంటే పిల్లల చిన్నప్పుడు అది పిల్లలతో పాటు విషబీజాలు పెరిగిపోతాయి. పిల్లల్ని కలిపి ఉంచటం కానీ, లేకపోతే పిల్లల్ని తమ చుట్టాలు బంధువులు పిల్లలతో కలిపి ఉంచటం కానీ, వీటిల్లో కూడా వీళ్ళకి ఏమాత్రం ఉంది, వీళ్ళ పద్ధతులు ఏమాత్రం వాళ్ళు రీచ్ అవుతారు, వాళ్ళ పద్ధతులను వీళ్ళు ఏమాత్రం రీచ్ అవుతారు అన్నది వీళ్ళు అంచనా వేసుకోవట్లేదు.
అవును.
వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు చూసి పోలికలు పెట్టుకుని పోలికలు పెట్టుకుని పోలికలు పెట్టుకుని ఉన్న డబ్బులన్నీ ఖాళీ చేసుకుంటున్నారు. దాన్నే లావిష్ అనుకుంటున్నారు. సో మీరు లావిష్గా లైఫ్ లీడ్ చేసుకోవాలి అని అనుకుంటే ముందర మీరు ప్లాన్ చేసుకోండి.
మీరు నిజంగా లావిష్గా బతకాలంటే ఎన్ని లక్షలు ఉండాలి మీకు, మీ సంపాదన ఇప్పుడు ఎంత, ఆ రేంజ్కి మీరు చేరుకోవాలంటే మీరు ఎంత కష్టపడితే అవుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది. ఈ రకంగా ప్లాన్ చేసుకుంటే ఒక 2-3 ఏళ్లలో మీరు రీచ్ అవ్వడానికి సెట్ అవ్వచ్చు, కష్టపడడానికి రెడీ అయితే.
అవును,
ఒక్కడెంతకని తెస్తాడు ఎవరైనా. ఆ రకంగా చేసుకుంటే జీవితం నరకం అనిపించదు, శాపం అనిపించదు, పనిష్మెంట్ అనిపించదు. కనుక ఈ ఆలోచన కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది మీకు. ఆలోచించి చూడండి. మీకు ఇందులో పనికొచ్చే అంశాలు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, ఫాలో అవ్వండి అని మాత్రం నేను చెప్పను. మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి, లేకపోతే మీ ఇష్టం. తప్పకుండా ఇందులో పనికొచ్చే అంశాలు ఉన్నాయి. ఆల్ the best అండి.
ఓకే, బాగుందమ్మా. లావిష్గా ఉండాలంటే డబ్బులు ఖర్చు పెట్టే తీరాలా? ఇది ఎవరికి వాళ్ళు ఇంక మనం ఆలోచించుకోవాలి.
అంతే అంతే, ఎవరికి వాళ్ళు
మన లావిష్నెస్ అనేది ఏ రేంజ్లో ఉండాలి అని ఎవరిని వాళ్ళు మనం చెక్ చేసుకొని అది ఫాలో అవ్వడం కరెక్ట్.
ఉండాలి
సరే, ఇదండి ఇవాళ మన వీడియో. మరొక మంచి విషయంతో మళ్ళీ మన మనీ జోన్లో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు thank you.
Thank you.